Hello hi friends, welcome to udyoga anweshana samacharam YouTube channel. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోకి అయితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇక్కడ ఏపీకి సంబంధించిన అయితే డిఎస్సికి సంబంధించిన అప్డేట్ రావడం జరిగింది. ఏపీ డీఎస్సీ పోస్టుల విడుదలకు క్యాబినెట్ అయితే ఆమోదం తెలపడం జరిగిందండి. సో దీనికి సంబంధించి అమరావతి నుంచి డిఎస్సి నోటిఫికేషన్ జారీకి ఏపీ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. 6100 పోస్టులతో నోటిఫికేషన్ ఇవ్వాలని నిర్ణయించింది. 2 ఏళ్ల పాటు గౌరవ వేతనం ఇచ్చేలా అప్రెంటిస్ విధానానికి ఆమోదం తెలిపింది. సో ఇదిలా ఉండగా అంటే డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ అయితే మనకు 10 లక్షల మంది అయితే వెయిట్ చేస్తున్నారండి. 10 లక్షల మంది వెయిట్ చేస్తున్నారు. ఇదివరకు మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఏం చెప్పారంటే 23,000 నుంచి 25,000 నుంచి మెగా డిఎస్సి ఇస్తాం, మినీ డిఎస్సి కాదు, మెగా డిఎస్సి ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడైతే 6,000 ఒక ఊరిచి ఊరిచి ఇక్కడ 6,100 పోస్టులతో అయితే వీళ్ళకి క్యాబినెట్ అయితే ఆమోదం ఇవ్వడం జరిగింది. అయితే ఇదిలా ఉండగా మన గ్రూప్ 2 కూడా చాలా అప్లికేషన్స్ అయితే మనకు ఏపీపీఎస్సి స్వీకరించడం జరిగింది. సో దానికి సంబంధించింది కూడా మనకు ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే మనకు ఫిబ్రవరి 25న కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది ప్రిలిమినరీ ఎగ్జామ్. సో ఇదైతే ఎలా విధంగా అంటే సీసీటీవీ పర్యవేక్షణలో అయితే ఎగ్జామ్స్ని అయితే కండక్ట్ చేయనున్నారు. చాలామంది అయితే దీని గురించి అభ్యంతరాలు, ఆందోళనలు అయితే చెందుతున్నారు. ఏదైతే వాళ్ళు అపోజిషన్ వాళ్ళు అయితే ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే వాళ్ళకు ధర్నాలు అవి ఇవి చేస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో అయితే మనకు ఎగ్జామ్ అనేది మనకు ఫిబ్రవరి 25వ తారీఖున అయితే ఉండడం జరుగుతుంది. సో ఎవరైతే అభ్యర్థులు ఎవరైతే గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్నారో సో టైం వేస్ట్ చేయకుండా అయితే వాళ్ళకి ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వండి. ప్రిపేర్ అవ్వి అదేవిధంగా మనకు అయితే ఫిబ్రవరి 25 నాడు ఎగ్జామ్ అయితే ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే రాయండి. ఆల్ the best అండి. Thank you అండి. Thank you for watching the video. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి అయితే లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి.